వరంగల్ జిల్లాలో పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకల్లో భాగంగా జనసేన నాయకులు గోళ్ల రాజేంద్ర ప్రసాద్ అధ్యక్షతన యాదగిరి ప్రదక్షిణను నిర్వహించారు. తెలంగాణలో జనసేన పార్టీ బలమైన శక్తిగా ఎదగాలని, పవన్ కళ్యాణ్ సీఎం అవ్వాలని, రెండు తెలుగు రాష్ట్రాలు అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో ఈ గిరి ప్రదక్షిణ చేశామని జనసేన నాయకుడు గడ్డం రాకేష్ తెలిపారు. పవన్ కళ్యాణ్ ను ఆదర్శంగా తీసుకుని యువత పెద్ద ఎత్తున రాజకీయాల్లోకి రావాలని పిలుపునిచ్చారు.
అన్న ఇక్కడ అందరు స్మైల్, రెడీ రెడీ స్మైల్.
జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు యాదగిరి గిరి ప్రదర్శన కార్యక్రమాన్ని వరంగల్ జిల్లా జనసైనికులు ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఉదయం ఓసిటీ గ్రౌండ్ నుంచి పెద్ద ఎత్తున బస్సు మరియు కార్లతో ర్యాలీగా గిరి ప్రదర్శన చేయడం జరిగింది ఇక్కడికి వచ్చి. అంతేకాకుండా పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్లో డిప్యూటీ సీఎం అయ్యారు. త్వరలో కూడా సీఎం అవ్వాలని ఆకాంక్షిస్తూ ఆకాంక్షిస్తూ తెలంగాణలో కూడా పార్టీ బలోపేతం అవ్వాలని, తెలంగాణలో కూడా జనసేన పార్టీ ఒక గేమ్ చేంజర్ అయ్యే విధంగా బలమైన శక్తిగా ఎదగాలనే కోరికతో పెద్ద ఎత్తున యువత పవన్ కళ్యాణ్ గారిని ఆదర్శంగా తీసుకొని రాజకీయాల్లోకి రావాలని కోరుతూ ఈ యొక్క గిరి గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని కూడా చేయడం జరిగింది. భారీ వర్షాలను సైతం తట్టుకొని తగు జాగ్రత్తలు తీర్చుకొని తీసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి జన సైనికునికి, కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. జనసేన.